హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చేసి మనకి ఈ వీడియో మొత్తం వచ్చి మనకి నాలుగు నెలలు ఐదు నెలలు పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరుగుతున్నాయి అనేది లోపలికి వెళ్ళైతే మీకు ఒకసారి నీట్గా చూపిస్తాను. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అనేది ఈ సంత అనేది జరుగుతుంది. ఇది చాలా మంది అడ్రస్ అడుగుతున్నారు, అన్న గూడూరు అంటే ఎక్కడని అడుగుతున్నారు. అన్న ఇది నెల్లూరు దగ్గర గూడూరు బ్రదర్. ఇది వచ్చేసి మనకి నెల్లూరు దగ్గర ఉండే గూడూరు. ఇది మనకి ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. ఈ వారం మనకి కొనుగోలు జరిగిన పిల్లలు ఎంత కొన్నారు, ఉండే పిల్లల రేట్లు ఎలా చెప్తున్నారు, నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు ఒకసారి లోపలికి వెళ్ళి అయితే తెలుసుకుందాం. ఇది మనకి నెల్లూరు నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుంది, తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు వస్తుంది. గూడూరు టౌన్ నుంచి ఒక ఐదారు కిలోమీటర్ల దూరంలో అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఓకే బ్రదర్, లోపలికి వెళ్ళి అయితే ఒకసారి రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. ఇక్కడైతే మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇక్కడ ఒక కట్ట అనేది ఉన్నాయి, కొన్నట్టున్నారు. ఇవి ఎంత కొన్నారో ఒకసారి అన్న వాళ్ళతో అయితే మాట్లాడిస్తాను. ఇవి వీటి గురించి లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుందాం. తర్వాత రేటు ఎంత కొన్నారనేది చూద్దాం. కొన్నారంటే ఎందుకంటే ఇక్కడ ముద్రలు ఇలా వేసారంటే ఇలా కొన్ని తర్వాత ముద్ర అనేది గుర్తు కోసం వేసుకుంటారు. ఈ మొత్తం ఇక్కడ ఉండే కట్ట మొత్తం అన్న వాళ్ళు కొన్నట్టున్నారు. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి అలా కొమ్మొచ్చిన పిల్లలు వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు కూడా కొన్ని ఉన్నాయి. ఆ పెద్ద పిల్లలు అనేది ఫైవ్ మంత్స్ పిల్లలు. యావరేజ్ మీద ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు చిన్న పెద్ద అన్నీ ఉన్నాయి కాబట్టి యావరేజ్ మీద అయితే నాకు తెలిసినంత వరకు పదిహేను కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. పదిహేను కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎంత కొన్నారో అన్న వాళ్ళని అయితే ఒకసారి అన్న అమ్మారా కొన్నారా? అన్న వాళ్ళు కొన్నారా? అన్న ఒకరంతా వీడియోనే కొన్నారన్నా? కొన్నారా? ఎన్ని పిల్లలు కొన్నారన్నా? ఒక్క నిమిషం.
యాభై కొన్నామన్నా.
ఏనా
యాభై
యాభై పిల్లలు కొన్నారు అన్న. ఈ ఈ కట్టేనా? కట్ట యాభై పిల్లలు అన్న. వాటి ఏజ్ ఎంత ఉంటుంది నీకు తెలిసి?
అన్నా
వాటి ఏజ్ వయసు
ఏజా ఇది వచ్చి ఎనిమిది నెలలు, ఎనిమిది నెలలునా?
నాలుగు నెలలు ఐదు నెలలు అన్నా.
ఎనిమిది నెలలు,
సరే ఓకే, నీకు తెలిసిందే చెప్తా. ఓకే, ఎంత కొన్నారన్న జత?
పదిహేడు జత.
జత పదిహేడు వేలు కొన్నారు. రేట్లు ఎలా ఉన్నాయన్న మార్కెట్లో?
ఈడైతే రేటు పర్వాలేదు.
రేటు పర్వాలేదు కానీ ఏడు పదిహేడు వేలు కొన్నారు. ఓకేనా? ఇవి వచ్చేసి మనకి వాళ్ళు చెప్పే రేట్ అనేది కరెక్ట్ కాదనుకుంటున్నాను నేను. అన్నా అన్నా ఇక్కడ వాళ్ళు చెప్పే రేట్ అనేది నాకైతే నమ్మకం లేదు. వాళ్ళు ఏదో చెప్పారంటే చెప్పారు. యావరేజ్ మీద పదిహేను కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. నాకు తెలిసినంత వరకు వాళ్ళు చెప్పే రేటుకి పిల్లలకి సంబంధం లేదు కాబట్టి నాకు తెలిసి ఈ రేట్ అనేది కరెక్ట్ కాదు. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం మనం. ఫోర్ మంత్స్ ఉన్నాయి, త్రీ మంత్స్ పిల్లలు కూడా, త్రీ మంత్స్ పిల్లలు టూ మంత్స్ పిల్లలు అనేది వేరే వీడియో తీస్తాను. ఇక్కడ వచ్చి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు మాత్రమే చూపిస్తాను. అన్న కొన్నారా అమ్మేటి? అన్న కొన్నారా అమ్మేటియా? కొన్నారా? ఏవయ్యా మీరంతా కర్నూలు వాళ్ళు కదా?
నెల్లూరు జిల్లా వల్ల. ఓకే అన్న, కొన్నారా అమ్మారన్నా?
కొన్నాం.
మీరు కొన్నారా? మీరు కొన్నారా? ఎక్కడున్నాయా మన అడ్రస్ ఎక్కడ?
నెల్లూరు.
నెల్లూరా? ఎన్ని పిల్లలు ఇవి?
పంతొమ్మిది. పంతొమ్మిది పిల్లలు.
పంతొమ్మిది. ఎంత కొన్నారన్న జత?
పన్నెండున్నర.
పన్నెండు వేల ఐదు వందలు. ఎట్లున్నాయన్న ఈరోజు మార్కెట్ రేట్లు?
రేటు బాగానే ఉంది, బాగా ఉంది.
ఈరోజు బాగుందా? కొద్దిగా బాగా ఉంది, రేట్లు బాగా ఉన్నాయి అంటారు. ఓకేనా? ఈ పంతొమ్మిది పిల్లల జత వచ్చి ఎంత కొన్నారు?
పన్నెండున్నర, పన్నెండు వేల ఐదు వందలు మీ లెక్కలో.
పన్నెండు వేల ఐదు వందలు. పన్నెండు ఓకే, పన్నెండు వేల ఐదు వందలు కొన్నారు.
ఓకే,
ఎంత అన్న మీకు వయసు, వాడి వయసు ఎంత ఉన్నది మీకు తెలిసి, మీ అంచనా ప్రకారం? నేను చెప్పేది తర్వాత చెప్తాను, మీకు తెలిసి.
ఫోర్ మంత్స్ ఉంటుందన్న.
ఫోర్ మంత్స్, కొన్ని త్రీ మంత్స్ పిల్లలు కూడా కొన్ని ఉన్నాయి ఉన్నాయి లైవ్ వెయిట్ ఎంత వస్తుంది అన్న?
Three months to four months
బరువు, ప్రాణంతో బరువు
లైవ్ వెయిట్ కావాలి నీకా?
లైవ్ వెయిట్
లైవ్ వెయిట్ తొమ్మిది కిలోలు పది కిలోలు అట్ట వస్తుంది.
పదమూడు పన్నెండు, సరాసరిగా పదమూడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది.
సన్న అంటే సరాసరి సరిపోయింది కదనా, సన్న పిల్లలు ఉన్నాయి కదా, రీజనబుల్ రేట్,
రేట్ రీజనబుల్ రేట్ అన్న, పన్నెండు వేల ఐదు వందలు అంటే రేట్ ఓకే, పర్లేదు ఈరోజు కొద్దిగా రీజనబుల్లే.
రీజనబుల్ రేట్.
ఓకేనా? ఈ టోటల్ వచ్చేసి మనకి పంతొమ్మిది పిల్లలు, జత ప్రైజ్ పన్నెండు వేల ఐదు వందలకైతే కొన్నామన్నారు.
సరే కట్టేసి వెనక డబ్బులు.
ఓకే, రీజనబుల్ రేటే. కొన్ని త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి, కొన్ని ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. యావరేజ్ మీద పదమూడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జత వచ్చి మనకి పన్నెండు వేల ఐదు వందలకైతే రీజనబుల్ రేటు. కానీ అక్కడ టూ మచ్ రేట్ ఎక్కువగానే చెప్పారు. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఇప్పుడు టైం మన సబ్స్క్రైబర్స్ వచ్చారు ఈరోజు గూడూరు మార్కెట్కి. ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం టోటల్ రెండు వందల పిల్లలు అనేది మన సబ్స్క్రైబర్ వాళ్ళకి ఇప్పించాము. అవి మీకు సపరేట్గా వీడియో అనేది పెడతాను. ఇక్కడ ఉండే పిల్లలు ఇక్కడ ఉండే పిల్లలు ఒకసారి మీకు రేట్లు ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మనకి త్రీ మంత్స్ ఉన్నాయి, ఫోర్ మంత్స్ ఉన్నాయి. కనిపించే పిల్లలు వచ్చేసి మనకి త్రీ మంత్స్ పిల్లలు వస్తాయి. ఆ మధ్యలో అనేది మనకి కొమ్ము వచ్చిన పిల్లలు అనేది ఫోర్ మంత్స్ పిల్లలు. యావరేజ్ మీద మనకి మూడు నెలలు నాలుగు నెలలు మధ్యలో ఏజ్ అనేది ఉంటుంది. లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత ఏమన్నాయా లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు పన్నెండు పదమూడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిద్దాం. ఏమా అమలా అమ్మేసా అమ్మేసావయ్యా?
ఇవి ఉన్నాయి
ఇవి ఉన్నాయా? ఎన్ని పిల్లలు ఈ కట్ట?
ముప్పై నాలుగు,
ముప్పై నాలుగు పిల్లలు. ఏం చెప్తున్నావు జత?
పదమూడు నాలుగు,
పదమూడు వేల ఐదు వందలు చెప్తున్నావు. ఓకే, ఇవి వచ్చేసి మొత్తం టోటల్ వచ్చేసి ముప్పై ఐదు పిల్లలు మామా, ముప్పై ఐదు పిల్లల ముప్పై నాలుగు పిల్లలు.
ముప్పై నాలుగు.
ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి పదమూడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఒక వెయ్యి పదిహేను వందలు అనే బేరం అనేది ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు చెప్పే రేట్ ఎప్పుడు కూడా ఫైనల్ రేట్ అనేది ఉండదు. ఓకే, ఇంకా మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనం చూద్దాం ఇవి ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది మాట్లాడదాం. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి, అక్కడ వచ్చేసి ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఈ ఫైవ్ మంత్స్ పిల్లలు ఫోర్ మంత్స్ పిల్లలు యావరేజ్ లైవ్ వెయిట్ అనేది ఎంత వస్తాయి మాట్లాడుకుందాం, తర్వాత రేట్ అనేది అడగదు. ఇక్కడ వచ్చేసి మనకి పద్దెనిమిది నుంచి ఇరవై కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి ఫైవ్ మంత్స్ పిల్లలు. ఇక్కడ వచ్చేసి మనకి పద్నాలుగు పదిహేను కిలోలు అనేది లైవ్ వెయిట్. యావరేజ్ మీద మనకి పదహారు పదిహేడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ మీద మనకి పదిహేడు పద్దెనిమిది కిలోల మధ్యలో లైవ్ వెయిట్. ఎందుకంటే మనకి పెద్ద పిల్లలు ఉన్నాయి, అక్కడ చిన్న పిల్లలు అనేది తక్కువగా ఉన్నాయి. యావరేజ్ మీద పద్దెనిమిది కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి చూపిస్తా. మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు brother, four months five months పిల్లలు.
ఎన్ని ఉన్నాయ్యా?
ఇరవై
ఇరవై పిల్లలా? ఏం చెప్తున్నావు ఈ జత?
ఇరవై ఒకటిన్నర వెయ్యి చెప్పినాడు.
ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నావు.
ఇరవై ఒకటిన్నర వెయ్యా
ఇరవై ఒకటిన్నర.
పంతొమ్మిది వేలు కడిగినారు, కడుగుతున్నారు.
పంతొమ్మిది వేలు కడుగుతున్నారు.
పద్దెనిమిదిన్నర వెయ్యి కడుగుతున్నారు. ఆ రెండు బేరాల్లో ఉన్నాయి.
అదేలే అదేలే అదేలే. ఓకే బ్రదర్, ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. మిగతా ఏంది మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు వస్తాయి. మిగతా ఏంది మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు వస్తాయి. యావరేజ్ మీద పద్దెనిమిది కిలోలు అనేది లైవ్ వెయిట్ అవుతాయి. ఎందుకంటే అక్కడ మనకి పెద్ద పిల్లలు ఇరవై కిలోలు ఆ ఏజ్ పిల్లలు అనేది కొన్ని ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి పదిహేను పద్నాలుగు కిలోలు అనేది యావరేజ్ మీద మనకి పద్దెనిమిది పదిహేడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేటు ఫైనల్ రేట్ కాదు, కొంచెం రేట్ అయితే కొద్దిగా ఎక్కువగానే చెప్తున్నారు ఈ కట్ట అనేది కూడా. ఓకే, వేరే బ్యాచ్ చూద్దాం మనం.
ఆట.
ఏమైనా టైం అయిపోయింది, ఇప్పుడు దాకా పెట్టుకున్నారా? ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఆ ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నది ఒక రెండు పిల్లలు అనేది కనిపిస్తున్నాయి. మిగతా అన్ని మనకి ఫోర్ మంత్స్ పిల్లలు. ఇవి ఎన్ని ఉన్నాయి జత ప్రైజ్ అలా చెప్పే ముందు లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుందాం. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు యావరేజ్ మీద పద్నాలుగు పదిహేను కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఎందుకంటే పెద్ద పిల్లలు అనేది ఒక రెండు పిల్లలు ఉన్నాయి, మిగతాయి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు వస్తాయి. యావరేజ్ మీద పద్నాలుగు పదిహేను కిలోలు అనేది లోపల అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు ఒకసారి చూద్దాం. ఎన్ని పిల్లలయ్యా?
పన్నెండు.
పన్నెండా? ఏం చెప్తున్నావు జత?
పదహారున్నర పదహారున్నర.
పదహారున్నర వెయ్య. ఓకే, ఇవి వచ్చేసి మొత్తం టోటల్ వచ్చేసి మనకి పన్నెండు పిల్లలు అనేది ఉన్నాయి ఈ కట్ట. జత ప్రైజ్ వచ్చేసి మనకి పదహారు వేల ఐదు వందలుగా చెప్తున్నారు అన్న. జ అంటే కట్ట అంటే మీరు అనుకుంటున్నారు పదహారున్నరని, కాదన్న. ఇక్కడ కట్టలో మనకి జత జోడీ వచ్చి మనకి పదహారు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. చాలా మంది కట్ట ఈ మొత్తం కలిపి పదహారున్నర వెయ్యి అనుకుంటున్నారు. అలా కాదన్న, ఇక్కడ మన కట్ట ఇన్ని ఉన్నాయని చెప్తున్నాను. జత ఎంత చెప్తున్నారని చెప్తున్నాను. ఇక్కడ జత వచ్చి మనకి పదహారు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దామన్న. పిల్లలు అనేది ఉన్నాయి, కానీ టైం అనేది తొమ్మిది తొమ్మిదిన్నర కావస్తుంది కాబట్టి ఈ టైంలో మనకి పిల్లలు అనేది చాలా వరకు బండికి అనేది లోడ్ చేస్తున్నారు. ఎవరు కొన్నారు బ్రదరు?
ఏ ఊరు కొన్నారు?
ఇక్కడ కూడా కొన్న పిల్లలు అనేది బండికి లోడ్ చేస్తున్నారు. ఇవి కూడా మనకి మ్యాక్సిమం ఫోర్ మంత్స్ పిల్లలు, ఎందుకంటే ప్రతి పిల్ల కొమ్ము కొట్టుంది. అన్నా మనయేనా ఇవి? అనయ్య అన్నయ్య కొన్నారా? కొంచెం ఇటు వస్తారా? కొంచెం కిందకు వస్తారా? ఇవి వచ్చేసి మ్యాక్సిమం మనకి త్రీ మంత్స్ ఉన్నాయి, ఫోర్ మంత్స్ అనేది ఉన్నాయి. ఎన్ని పిల్లలు కొన్నారు, ఎంత కొన్నారు అనేది అన్నతో మనయే మీరే కదా కొన్నది. కొంచెం అటు నిలబడండి అన్నయ్య. అన్నయ్య ఎక్కడ మనం ఎక్కడి నుంచి వచ్చారు?
కాళహస్తి నుంచి. కాళహస్తి.
కాళహస్తి. ఎన్ని పిల్లలు కొన్నారు అన్నయ్య?
అరవై ఉన్నాయి.
ఎన్ని కొన్నారు అంటున్నా, మీరు ఎన్ని కొన్నారు అంటున్నా.
యాభై ఉన్నాయి.
యాభై పిల్లలా? ఎంత పడింది అన్న జత అవి?
పదమూడు.
పదమూడు వేలు పడ్డాయి. ఓకే, రీజనబుల్ రేటే.
మొత్తం యాభై పిల్లలు ఉన్నాయా?
ఆ,
మేపుకోవడానికేనా?
ఆ?
మేపుకోవడానికేనా?
ఆ, మెప్పుకోండి.
మొత్తం యావరేజ్ మీద మీకు జత పదమూడు వేలు పడ్డాయి.
పదమూడు వేలు పడి చిన్నవి పెద్దవి అన్నీ కలిపి.
ఓకేనా? ఓకే, అన్నీ కలిపి పదమూడు వేలు పడ్డాయి. ఓకేనా? ఈ మొత్తం టోటల్ ఈ బండిలో ఉండే పిల్లలు యాభై పిల్లలు ఉన్నాయి. మనకి త్రీ మంత్స్ ఉన్నాయి, ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే పదమూడు పన్నెండు పన్నెండు కాదు పదమూడు కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత పదమూడు వేలు అంటే రీజనబుల్ రేటుకే చెప్పాలి. కొద్దిగా రేట్ అనేది కొద్దిగా రీజనబుల్ రేటుకే కొన్నారు అన్న వాళ్ళు. ఓకే, వేరే బ్యాచ్ కూడా చూద్దాం మనం. కొన్ని బ్యాచ్ అనేది చాలా వరకు బళ్ళకు అనేది లోడ్ చేస్తున్నారు. అక్కడ ఒక బండికి అనేది లోడ్ చేస్తున్నారు. అవి కూడా ఒకసారి మీకు చూపిస్తాను. తర్వాత కింద ఉండే పిల్లల రేట్లు ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఇవి పెద్ద పిల్లలు ఉన్నట్టున్నాయి.
కష్టపడి సంపాదించుకో.
ఇక్కడ కొన్ని పెద్ద పిల్లలు అనేది లోడ్ చేస్తున్నారు. ఈ పిల్లలు అనేది మనకి maximum seven months eight months అనేది ఉంటుంది. ఈ పిల్లలు అనేది ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి ఫైవ్ మంత్స్ పిల్లలు కానీ మొత్తం ఫోర్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. కొన్నారా? పిల్లలు బాగున్నాయి. ఏ ఊరు బాబాయ్?
ఇచ్చినాడు కానిగా ఏ ఇరవై పిల్లలు.
ఎన్ని పిల్లలు? ఎన్ని పిల్లలు? ఇరవై పిల్లలు. ఎంత పడింది బాబాయ్ జత? ఎంత పడింది అన్న?
జత
ఎంత కొన్నారు? ఎంత కొన్నారు? జత పద్నాలుగు వేల ఐదు వందలు. ఓకే, పర్లా, రేటు బాగానే ఉంది.
ఇది ఇది సపరేట్, మళ్ళా అది సపరేట్, ఇది సపరేట్.
అంతేనా నిజంగాను? ఓహో, ఇవి పద్నాలుగు వేల ఐదు వందలు. ఇవి అదే కదా నేను అంటుండేది, పిల్ల బాగుంది పద్నాలుగు వేల ఐదు వందలు అయింది అని అంటున్నా. ఇవన్నీ పిల్లలు బాబాయ్?
పది పది
ఈ పది ఈ పది ఈ పది పిల్లలు వచ్చి పద్నాలుగు వేల ఐదు వందలు. ఈ పది పిల్లలు వచ్చేసి మనకి పదిహేను వేలు.
వద్దులే, మన బండి వచ్చేస్తుంది.
ఓకే, ఓకేనా?
ఇలా ఈ అబ్బాయి ఉన్నాడు, ఆయన ఏదో రెండు వేలు అడిగాడు, అన్న అది పదమూడు వందలు ఇస్తున్నాడు.
ఈ కొమ్మొచ్చిన పిల్లలు అనేది మనకి నాలుగు నెలలు ఐదు నెలలు మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది.
ఇక్కడ బండి అనుకుంటా
యావరేజ్ లైవ్ వెయిట్ పదిహేను కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది బ్రదర్. ఈ
పదమూడు వందలు ఏమడి చెప్పాడు ఆయన.
ఈ ఈ పది పిల్లలు అనేది మనకి యావరేజ్, ఈ పది పిల్లలు అనేది యావరేజ్ ప్రతి పిల్ల కొమ్ము కొట్టుంది. యావరేజ్ మీద పదిహేను కిలోలు అనేది మనకి లైవ్ వెయిట్ వస్తాయి ఈ పది పిల్లలు. అక్కడ పిల్లలు ఈ పది పిల్లలు వచ్చి మనకి పదిహేను వేలు జత జోడీ వచ్చి పదిహేను వేలు కొన్నారు.
రావాలి కదా, అందువల్ల ఇంకేం
ఇవి వచ్చేసి మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి వచ్చి త్రీ మంత్స్ నుంచి ఫోర్ మంత్స్ మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఇవి వచ్చి జోడీ వచ్చి పద్నాలుగు వేలకైతే పద్నాలుగు వేల ఐదు వందల పద్నాలుగు వేల ఐదు వందలకైతే ఈ పది పిల్లలు అనేది తీసుకున్నారు. అవి వచ్చి మనకి పదిహేను వేలకు అనేది జోడీ పడింది. ఓకేనా? వేరే బ్యాచ్ అయితే చూద్దాం. మనకి ఇంకా టైం లేదు, ఎందుకంటే మేకల వీడియో తీయాలి, గొర్రెల వీడియో తీయాలి. రెండు వారాల నుంచి మనం గొర్రెల వీడియో తీయలేకపోతున్నాం. చాలా మంది మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, వెంగి అన్న గొర్రెలు కూడా ఒకసారి వీడియో పెట్టండి అని. ఇక్కడ మన సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, వాళ్ళకి పిల్లలు ఇప్పించి బండి అనేది బయటకు పంపించిన తర్వాత వచ్చి వీడియో తీస్తున్నాను. కాబట్టి ఈ టైంలో మనకి పిల్లలు అనేది ఇక్కడ తక్కువ ఉన్నాయి, అవి మాత్రం మీకు చూపించగలను. ఉదయాన్నే తీద్దామంటుంటే మన సబ్స్క్రైబర్స్ ఎక్కడో దూరం నుంచి వస్తుంటారు కాబట్టి ముందు వాళ్ళకి పిల్లలు ఇప్పించిన తర్వాత వీడియోస్ అనేది తీస్తున్నాను. కాబట్టి ఇక్కడ మన సబ్స్క్రైబర్స్ రాకపోతే ఉదయం నుంచే మీకు నీట్గా ప్రతి కట్ట చూపిస్తూ ఎంత కొన్నారు, రేట్ ఎలా ఉందని చెప్పండి. ఈరోజు మార్కెట్లో రేట్ అయితే కొంచెం రీజనబుల్ రేటుగానే కనిపించింది నాకైతేను.
మొన్న నెక్స్ట్ వీక్ మొన్న వీక్ కంటే మొన్న వారం కంటే ఈ వారం కొంచెం రీజనబుల్ రేటు ఉంది. ప్లస్ వచ్చేసి రేట్ అనేది కూడా చెప్పడం రీజనబుల్ రేట్ చెప్తున్నారు. ఓకేనా, మనకి టైం లేదు, ఎందుకంటే ఇంకా పిల్లలు చూపిస్తాను, ఇంక రెండు మూడు బ్యాచ్లు అనేది చూపిస్తాను. తర్వాత మేకల వీడియో, గొర్రెల వీడియో, ఆ టూ మంత్స్ త్రీ మంత్స్ పిల్లలు కూడా ఒకసారి చూపించాలి. కాబట్టి ఒక బ్యాచ్ ఇక్కడ ఒక రెండు బ్యాచ్లు ఉన్నాయి, అవి చూపిస్తాను. అవి చూపించిన తర్వాత ఈ వీడియో అనేది ఆఫ్ చేస్తాను. నెక్స్ట్ వీక్లో ట్రై చేస్తాను బ్రదర్, ఎందుకంటే ఏం అమ్మలే మీరు
అమ్మేసినాను అయ్యే ఉండేది.
ఇయ్యను ఉండేదా?
ఈ తోడు అమ్మేసినాను అయ్యి
ఈ అమ్మేశారా? ఓకే, ఇవి ఉన్నాయా?
ఉన్నాయి.
ఎన్ని పిల్లలు ఇయ్యా?
పద్దెనిమిది
పద్దెనిమిది పిల్లలు. ఏం చేస్తున్నావు ఈ జత?
ప పదహైదున్నర చెప్పిన ఆయన.
పదిహేను వేల ఐదు వందలు, పదమూడున్నర వెయ్యి కడుతున్నారు.
పదమూడున్నర కడుగుతున్నారు.
ఓకేనా, ఇవి వచ్చేసి మనకి పంతొమ్మిది పిల్లలు ఉన్నాయి. పద్దెనిమిది పద్దెనిమిది పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి కొమ్ము కొట్టిన పిల్లలు ఫోర్ మంత్స్ పిల్లలు వస్తాయి. ఈ లాస్ట్లో వచ్చి మనకి త్రీ మంత్స్ త్రీ మంత్స్ పైన అనేది ఉంటుంది ఏజు. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి పదిహేను వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎప్పుడు కూడా వాళ్ళు చెప్పే రేట్ అనేది ఖచ్చితంగా పదిహేను వందలు వెయ్యి అనేది డిఫరెంట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఓకే, ఇక్కడైతే ఈ బ్యాచ్ అనేది అన్న వాళ్ళు కొన్నారంట. ఇవి ఎంత కొన్నారో ఒకసారి మీకు చూపిస్తాను. కొన్నారన్నా? ఏమన్నా కొన్నారా?
కొన్నామా?
ఎన్ని పిల్లలన్నా?
పదిహేను పిల్లలు.
పదిహేను పిల్లలు. అవునన్నా, పదిహేను పిల్లలన్నా. మాట్లాడతారా అన్నా? మాట్లాడండి, ఇబ్బంది ఏంది? ఎక్కేస్తున్నారా?
ఆయన ఆయనే మాట్లాడాలి.
పర్లేదులే అన్న. ఎంత కొన్నారు జత?
పదిహేను వేలకి.
పదిహేను వేల. చెప్పండి అన్న, ఉన్న విషయం ఏందన్నా పదిహేను వేలు?
నిజంగా పదిహేను పిల్లలు. ఏమంటే
ఓ మా ఎంత మావయ్యా? ఓ బియ్యా కదా ఇయ్యా.
అయ్యా మనమే అమ్మినాడు పది పన్నెండు వేలకే.
ఎంత కొన్నారన్నా తెలీదా? ఏందో వాళ్ళు చెప్పే రేటు నాకు నమ్మలా. వాళ్ళు అంత రేటే ఆడబెడతారు అన్నా. ఎంత కొన్నారన్నా? పదిహేను వేలా? సరే, మీరు చెప్పిన రేటే చూపించాలి నేను. ఓకేనా? అయితే వాళ్ళు రేట్ అనేది కరెక్ట్గా చెప్పడం లేదు. సరే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం అన్న. వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ చెప్తుంటారు. సరే, ఇక్కడ మనకు చూపించడానికి పిల్లలు అనేది పెద్దగా అయిపోయినాయి. అవి అయిపోయినాయి కట్ట.
ఉన్నాయి.
అంటే ఆ పక్క ఎవరికి అమ్మిండా? ఎంత అమ్మిండయ్యా?
పదమూడున్నర వెయ్యి
ఈ నాలుగు ఆ నాలుగు పిల్లలా?
జత.
ఒక్క జతేనా?
ఆహా, నాలుగు పిల్లలు జత వచ్చి పదమూడున్నర వెయ్యి.
అదే జత వచ్చి పదమూడున్నర వెయ్యి. ఆ రెండు జతలు అమ్మాడు, ఆ రెండు పిల్లలు.
రెండు జతలు
ఇంక ఇవి ఉన్నాయా? ఓకేనా, మనకి ఆ నాలుగు పిల్లలు అనేది ఫోర్ మంత్స్ పిల్లలు బ్రదర్. అవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు లైట్గా కొమ్ము అనేది వచ్చున్నాయి. ఆ జత వచ్చి మనకి పదమూడు వేలు, పదమూడు వేలే కదా, పదమూడు వేల ఐదు వందలు, పదమూడు వేల ఐదు వందలకైతే అమ్మారు.
ఐదు వందలు.
ఇకపోతే ఈ పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి కూడా వాళ్ళు సరే, వేరే బ్యాచ్ అయితే చూద్దామన్నా, ఎందుకంటే అవి మనకి బేరం మీద ఉన్నారు వాళ్ళు. సరే, మార్కెట్లో చెప్పాలంటే ఈరోజు ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు వచ్చాయి. ఉదయాన్నే చాలా కట్టలు అనేది ఉన్నాయి. కొనుగోలు అనేది జరిగి చాలా వరకు పిల్లలు అనేది వెళ్ళిపోయాయి. అప్పుడు ఆ టైంలో వీడియో తీయడానికి కుదరలేదు, ఎందుకంటే మన సబ్స్క్రైబర్ కోసం పిల్లలు బేరం చేస్తూ కొద్దిగా బిజీగా ఉండడం వల్ల ఆ టైంలో వీడియో తీయలేకపోయాను. కాబట్టి నెక్స్ట్ వీక్లో మన సబ్స్క్రైబర్స్ ఒకవేళ ఎవరు రాకపోతే ఖచ్చితంగా మీకు ఉదయం నుంచే videos four months five months పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు అనే డీటెయిల్స్ అనేది నేను ఖచ్చితంగా చూపిస్తాను అన్నయ్య. ఇంకా మనకు టైం లేదు, ఇంకా మనకి మేకల వీడియో, గొర్రెల వీడియో ప్లస్ వచ్చేసి టూ మంత్స్ త్రీ మంత్స్ పిల్లలు అనేది తీసుకోవాలి. ఓకే బ్రదర్, వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.